బిగ్ బాస్ పూర్తయిన వెంటనే ఇస్మార్ట్ జోడీ అంటూ ఆ ఫేమస్ యాంకర్ ఓంకార్ అయితే ఒక సీజన్ని స్టార్ట్ చేస్తున్నాడు. ఇప్పటికే రెండు సీజన్స్ బాగా హిట్ అయింది. ఇక మూడో సీజన్ కనుక చూసినట్టయితే ఇప్పటికే చాలా మంది కంటెస్టెంట్స్ అందరినీ కూడా ఆ, మనం చూసేసాం. లాస్య లాస్య మంజునాథ్, అలాగే అభయ్ సీజన్ ఎయిట్ అభయ్, అలాగే అనిల్ గిల్లా వాళ్ళ మిస్సెస్ ఆమని, ఇంకా సీజన్ త్రీలో అలీ రజా వాళ్ళ మిస్సెస్ మసుమా, వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో వీళ్ళతో పాటుగా సీజన్ సిక్స్ కంటెస్టెంట్ అయిన ఆదిరెడ్డి, అలాగే వాళ్ళ వైఫ్ కవిత, ఇంకా అందరూ కూడా ఉన్నారు. కానీ మనం చూసినట్టయితే ఇప్పటి వరకు అన్ని రకాలుగా స్టార్మాలో కానీ, డిస్నీలో కానీ, వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ అందరి పేర్స్ గురించి, అనిల్ గిల్లా గురించి కానీ, లాస్య మంజునాథ్ గురించి కానీ, వాళ్ళకి సం- సంబంధించి సపరేట్గా ఒక వీడియో వాళ్ళిద్దరి పేరుని ప్రమోట్ చేస్తూ, అలాగే అనిల్ గిల్లా వాళ్ళ మిసెస్, ఆదిరెడ్డి కవితకు సంబంధించిన వాళ్ళ మిసెస్, జోర్దార్ సు- సుజాత అలాగే వాళ్ళ హస్బెండ్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాడు. కానీ మొన్న రిలీజ్ అయిన ప్రోమో ద్వారానే మనకి అమర్ తేజు ఉన్నట్టు తెలిసింది. వాళ్ళిద్దరికి సంబంధించి ఎక్స్క్లూజివ్ అంటే ఒక సపరేట్ వీడియో కానీ ఒక సపరేట్ ప్రమోషన్ కానీ లేదు. అందరితో కలిపిన ఒక ప్రోమోలో అమర్ తేజు ఉన్నారని మనం చూసి షాక్ అయి అయిపోయాం. పోనీ ఆ తర్వాత అయినా, పోనీ లేట్గా సెలెక్ట్ అయ్యారు తర్వాత అయినా వాళ్ళు ఎక్స్క్లూజివ్గా అంటే అమర్కి తేజుకి సంబంధించి ఎలా అయితే లాస్య మంజునాథ్కి సంబంధించిన ఒక క్యూట్ వీడియోని, ఆ, లేదు మంజు నువ్వు కొట్టాలి, నువ్వు సాధించాలి అని ఏదో ఆ ఇస్మార్ట్ జోడీని ప్రమోట్ చేస్తూ వీడియోలు ఉంటాయి కదా, అట్లీస్ట్ దానిలో కూడా అమర్ని కానీ తేజుని కానీ చూపించలేదు. Amar Teju super duper famous popular pair. అంతేకాదు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఓంకార్ వచ్చి గెస్ట్గా ఒక ప్రోమో వేశారు, ఇస్మార్ట్ జోడీ ప్రోమో. దానిలో కూడా అమర్ తేజులు ఇద్దరూ లేరు. పోని వాళ్ళు లేట్గా వచ్చారనుకుంటే తర్వాతైనా వాళ్ళకి సంబంధించిన వీడియో లేదు. ఇలా అయితే మాత్రం అది అన్యాయం జరిగినట్టే కదా.